అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మహబూబాబాద్ జిల్లా దంతలపల్లి మండలం బొడ్లాడ గ్రామానికి అయితే వచ్చేసినాం.
బుడ్డాడ గ్రామం.
మనతో పాటు రాజుగారు అయితే ఉన్నారు. వీరి బొడ్లాడ గ్రామం, వీరి యొక్క మన వ్యవసాయ క్షేత్రంలో మామిడి తోటకైతే వచ్చేసినాం. ఈ మామిడి తోటకు మ్యాంగో ప్రొటెక్షన్ బ్యాగ్స్ అయితే వాడుతున్నారు. వీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఏ విధంగా వాడుతున్నారు, మరి ఈ బ్యాగ్స్కి సబ్సిడీ ఉందా లేదా, ఉంటే ఎంత సబ్సిడీ వస్తున్నది, అలాగే సబ్సిడీ లేకపోతే ఒక్కొక్క బ్యాగ్ ఎంత ఖరీదు వాళ్ళు చేసి మరి ఈ బ్యాగ్స్ను వాడుతున్నారు, ఈ బ్యాగ్స్ వాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి, దిగుబడి ఎంత ఉంది, రేట్ ఎట్లా వస్తున్నది, ప్రతి డీటెయిల్స్ మనం రాజుగారిని అయితే అడిగి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా అన్నతో మాట్లాడుతూ అన్ని విషయాలు అయితే మనం అయితే తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు ఈ ఒక్కొక్క మామిడి చెట్టుకు ఎన్ని బ్యాగ్స్ పడుతున్నాయి, ఏ రకంగా మీరు కడుతున్నారు, మనం వెళ్తూ మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఈ బ్యాగులు వచ్చేసి ఈ మ్యాంగో ఫ్రూట్కు ఒక చిన్న ఎంత అంటే ఒక నిమ్మకాయ సైజు కంచెలు కట్టుకోవాలి మనం. అవి నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా తక్కువ ఉన్నా కూడా అవి మళ్ళీ ఆగాయి అన్నట్టు.
ఓకే
కొద్దిగా జీడి వచ్చేసి చేతులల్లా నిమ్మకాయ సైజులా నుంచి వెళ్ళి కొద్దిగా ఒక 200 గ్రామ్స్ వరకు దాన్ని లిమిట్ ఉంటుంది.
ఓకే
దాని వరకు ఈ బ్యాగ్ అనేది ఏమవుతుంది అంటే వేరే వేరే పురుగు కానీ వేరే దీంట్లో మేజర్గా వచ్చేసి పండిగా ఉంటుంది ఒకటి.
ఓకే ఓకే
పండిగా దానికి ఆలకుండా వేరే క్రిము వేరే పురుగులు ఆశించకుండా ఆ ఫ్రూట్ అనేది హెల్తీగా ఉంటుంది అన్నట్టు.
okay
market విలువ ఎక్కువ పోతుంది అన్నట్టు. ఇది లోకల్, ఈ మామూలుగా లోకల్ కాయ వచ్చేసి ఒక 20 రూపీస్ ఉందనుకో, ఈ కాయ సపరేట్గా 40 రూపీస్ పోతుంది అన్నట్టు.
ఓకే okay okay ఆహా
40 రూపాయల దాకా తీసుకుంటారు దీన్ని. మార్కెట్ విలువ అనేది దీని ఇప్పుడు ఒక రైతులు మొత్తం దీని మించాలి. పోయిన ఇయర్ కూడా కట్టిన నేను 2000 కవర్లు కడితే అది వచ్చేసి మనకు ఒక టన్ వచ్చేసి లోకల్ కాయ 30 రూపాయలు పోతే ఇది 60, 64, 63 రూపాయలు అట్లా పైకి.
ఓకే.
ఇంకా కొద్దిగా మేజర్గా ఉన్న వాళ్ళకి 80 రూపాయలు కూడా పోయినాయి.
ఓకే. ఇప్పుడు మార్కెట్ ఎక్కడ చేసారు మీరు లాస్ట్ ఇయర్?
ఇంకా మార్కెట్ దంతాలపల్లి మార్కెట్లోనే చేసినాం.
చేసినారు. సో ఒక ఎకరానికి ఎన్ని టన్నులు వచ్చింది లాస్ట్ ఇయర్?
ఆ ఎకరానికి కాదులే కానీ ఇప్పుడు ఒక చెట్టు ఉన్నదనుకో, ఒక క్రాప్ మంచిగా ఉందనుకో, ఒక చెట్టుకు వచ్చేసి ఎన్ని కవర్స్ అయినా కట్టుకోవచ్చు మనం.
ఓకే ఓకే
ఒక మినిమం ఆ క్రాప్ వచ్చిన దాన్ని బట్టి ఎన్ని కవర్లు అయినా దానికి కట్టుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ మనం చెప్పే నిమ్మకాయ సైజు నుంచి వెళ్ళే 200 గ్రామ్స్ వరకు దానికి లిమిట్ ఉంటుంది. 200 ఆఖరికి 250, 230 అంతవరకు లిమిట్ ఉంటుంది దానికి.
అవును.
వేరే ఈ దీంట్లో ఇంతకుముందు గవర్నమెంట్ కొద్దిగా ఈ సబ్సిడీ కూడా ఇచ్చిళ్ళు, కొంత ఇచ్చిళ్ళు, కానీ అప్పుడు ఆ టైంలో కొంతమందికే ఇచ్చిళ్ళు, మొత్తం రైతులకు ఇయ్యలే.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ షాంపుల్గా ఇచ్చిళ్ళు, మళ్ళీ అడిగితే దొరకలే. కానీ ఇది మేము ప్రైవేట్ నుంచి తెప్పించుకున్నాం.
ఓకే
ఒక బ్యాగ్ వచ్చేసి 2 రూపాయల 50 పైసలు పడ్డది మాకు, 2.5 పడ్డది.
ఓకే. ఒక్కొక్క చెట్టుకు ఎన్ని బ్యాగ్స్ పడుతున్నాయి అందాజుగా?
అందాజుగా ఇప్పుడు ఈ చెట్టు ఉన్నది, దీనికి ఒక 100 బ్యాగులు కట్టవచ్చు నేను.
ఓకే.
ఒక 100 కట్టిన.
ఆహా, 100 బ్యాగ్స్ అంటే
ఇంకా వేరే చెట్లకు కూడా 100, 150 పడ్డాయి, 180 కూడా పడ్డాయి.
అవును.
మంచి క్రాప్ ఉన్న వాటికి పడ్డాయి.
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు కొన్ని కాయలకు కట్టినట్లుంది, కొన్ని కాయలకు కట్టనట్టున్నది.
కట్టిన కాయ ఇంకా దీనికి డేస్ రాలే. ఇప్పుడు కట్టేసి నేను ఒక 1 వీక్ అవుతుంది.
ఓకే ఓకే.
15 డేస్ తర్వాతకి దీన్ని చూస్తే కాయ వచ్చేసి మొత్తం మన పండు కనుక ఎట్లా అవుతుందో ఎల్లో కలరు, ఆ కలర్ వచ్చేస్తుంది మొత్తం.
అవును అవునవును. ఓకే.
ఆ కలర్ వచ్చేస్తుంది కానీ అది పండు పండదు అన్నట్టు.
అవును.
దాని లిమిట్ వచ్చేసి 40 రోజులు ఉంటుంది ఈ కవర్ బ్యాగ్ లిమిట్ వచ్చేసి.
ఓకే.
అంటే కవర్ కట్టిన కాంచి 40 రోజులా?
ఆ కాయ 40 రోజులు ఉంటుంది దాన్ని లిమిట్.
ఓకే.
40 రోజులల్లా మనం ఒక 40 డేస్ నుంచి 45 డేస్లలో దాన్ని ఒక 5 రోజుల ముందు దాన్ని ఇప్పితే మళ్ళీ ఈ కల్చర్ వాతావరణానికి అలవాటు పడుతుంది.
ఓకే. ఓకే.
అలవాటు పడ్డప్పుడు ఆ కాయ వచ్చేసి మనకు మొత్తం ప్యూర్ ఎల్లో ఉంటుంది అన్నట్టు.
ఓకే.
దానికి ఆ కవర్ ఇప్పినాక ఆ కాయను కట్ చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు 40-45 రోజులు వచ్చినట్లు మీరు ఏమైనా కవర్ మీద డేట్ వేస్తారా లేకపోతే ఏమన్నా?
డేట్ ఏం లేదు. ఇప్పుడు మనం 2 డేస్ 3 డేస్ ఇట్లా కడతాం కదా, కొంతమంది ఎక్కువ డేస్ అయినాయి అనుకో, 5-6 డేస్ అయినాయి అనుకో, దానికి మేము డేట్ వేసుకుంటాం.
అవును. ఓకే.
నేను ఒక 3 డేస్లలో ఒక 2000 కవర్లు కట్టినా. ఈ 3 డేస్లలో కట్టినాయి ఒక 2000 కవర్లు కట్టినా.
ఓకే.
అయితే వీటికి డేట్ ఏమీ లేదు, ఎందుకంటే 3 డేస్ లిమిటే కదా.
వీటి మీద ఏమైనా డేట్స్ ఏం లేవు? ఓకే. ఓకే.
మళ్ళీ రోజులు వాటిని జరుపుకుంటా, 3 డేస్ ఎక్కువ అయినా కూడా పర్లేదు అన్నట్టుగా జరుపుకుంటా.
పర్లేదు.
మినిమం కవర్ వచ్చేసి నెల మాత్రం దాటాలి. నెల రాకముందుకే ఈ కవర్ని ఇప్పొద్దు.
ఇప్పొద్దు.
30 డేస్ కంపల్సరీ దాటాలి. 30 డేస్ దాటినాక 40 డేస్ వచ్చే మూమెంట్లో ఒక 38 డేస్ 40 డేస్లో దీన్ని ఇప్పి ఒక 4 డేస్ ఈ కల్చర్కు అలవాటు పడాలి.
ఓకే.
ఇది అలవాటు పడ్డప్పుడు దాన్ని కట్ చేస్తారు. ఇక కట్ చేసి మార్కెట్ చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఈ కాయ మీద కొంచెం మచ్చలు లాంటివి ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇలాంటి కాయలకు మీరు బ్యాగ్స్ కడతారా?
అట్లా కట్టొద్దు, అదొకటి మెయిన్, అది కట్టొద్దు, అసలే కట్టొద్దు.
కట్టొద్దు. ఓకే. ఎలాంటి కాయలకు ఒకసారి మీరు చూపెట్టండి.
మామూలుగా నీట్గా అంటే ఇక మొత్తం ప్యూర్ నీట్గా ఉండాలన్నట్టు.
ఓకే.
ఇప్పుడు ఇగో ఇక్కడ చూపిద్దా, ఇగో ఇట్లా మొత్తం నీట్గా ఉండాలి, ఇట్లా నీట్గా ఉండాలి, ఎలాంటి మచ్చలు ఉండొద్దు.
ఓకే. ఓకే.
ఇట్లా నీట్గా ఉన్నదానికే కట్టాలన్నట్టు.
క్లియర్గా క్లీన్గా ఉండాలి, ఎలాంటి సింగిల్ మచ్చ కూడా ఉండొద్దు.
క్లీన్గా ఉండాలి. ఇక ఇది ఉండొద్దు, ఉండొద్దు, మచ్చలు ఉండొద్దు.
ఓకే. ఓకే.
మచ్చలు ఉంటే ఈ సైజు కాయ నుంచి వెళ్ళి పెద్దగా ఉండాలి, ఇక పెద్దగా ఉండాలి.
ఇప్పుడు ఈ సైజు కాయకు కట్టొచ్చా? స్టార్ట్గా అంతేగా
నెరిగో ఈ సైజు, ఈ సైజు, ఈ సైజు కట్టొద్దు. కట్టతే అవి రాలిపోతాయి.
కట్టొద్దు. ఓన్లీ ఈ సైజు కంటే కొంచెం ఈ సైజు. ఓకే. ఈ సైజు.
ఆ సైజు, ఈ సైజు నుంచి వెళ్ళి పెద్దగా కట్టాలి ఇక.
ఓకే, కట్టొచ్చు. ఇప్పుడు ఈ బ్యాగ్స్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారన్న మీరు?
నేను ఈ ఇయర్ 2 ఇయర్స్ నుంచి వాడుతాను.
2 ఇయర్స్ నుంచి వాడుతున్నారు. లాస్ట్ ఇయర్ కూడా మీరు సబ్సిడీ లేకుండానే వాడినారా?
సబ్సిడీ లేకుండా వాడినా.
సో ఈ ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
ఆలోచన అంటే ఇంతకుముందు కొంతమంది రైతులు వచ్చి అట్లాంటి మార్కెట్కి తెచ్చిళ్ళు, నాకు కూడా తెలియదు ఫస్ట్.
ఓకే.
తెలిసి మార్కెట్కి తెచ్చినప్పుడు వాళ్ళని బట్టి నేను కూడా కనుక్కొని వేరే ప్రైవేట్గా కవర్లు తెప్పించుకొని పోయిన ఇయర్ నుంచి వెళ్ళి ఈ ఇయర్ వాడతాను నేను.
ఓకే. ఇప్పుడు ఏ కంపెనీ కవర్స్ అనేవి?
ఇది మన గ్రోమోర్ నుంచి వెళ్ళి తెప్పించుకున్నాను నేను. గ్రోమోర్ వాళ్ళ నుంచి వెళ్ళి తెచ్చిన, Gromor మన గ్రోమోర్ వారి నుంచి వెళ్ళి Magic cover, magic cover
Okay. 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 Magic cover, mango fruit cover, Gromor magic cover. Okay sir, కంప్లీట్గా గ్రోమోర్ వాళ్ళే ఇస్తున్నారు.
Gromor వాళ్ళకు నేను తెచ్చుకున్నా. వేరే వేరే కంపెనీలు కూడా ఇస్తానే కానీ నేను దీని ఫెర్టిలైజర్ కూడా గ్రోమోర్ వాళ్ళదే వాడినా నేను.
ఓకే, వాడుతున్నారు.
గ్రోమోర్ వాళ్ళది వాడిన వల్ల వాళ్ళకే ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళే నాకు బ్యాగులు 2000 బ్యాగులు పంపించిళ్ళు.
ఎన్ని లేయర్స్కి అన్న ఈ కవర్?
2 లేయర్ ఉంటుంది, 2 లేయర్ ఉంటుంది.
2 లేయర్ ఉంటుంది.
దీని మీద వర్షం పడ్డా కూడా జారిపోతుంది, ఇలా కవర్ వచ్చేస్తుంది, లోపలికి వెళ్ళదు, కవర్ వచ్చేస్తుంది.
ఓకే. ఓ ఓకే. వాటర్ లోపలికి వెళ్ళదు. వెళ్ళదు. ఇది కంప్లీట్గా లాక్ చేసేసారు ఇది ఇక.
లాక్ ఉంటుంది, కింది నుంచి ఎయిర్ పోతుంది. దీనికి ఒక ఎయిర్ వాల్ ఉంటుంది ఇట్లా, ఇళ్ళకెళ్ళి కొద్దిగా ఎయిర్ తీసుకుంటుంది,
ఓకే. పోతే కాబట్టి కాయకు గాలి తగలాలి.
గాలి తగులుతుంది, ఎయిర్ తీసుకుంటుంది. అది
ఓకే. ఇప్పుడు మీరు మందులు ఎట్లా కడతారా, ఎట్లా కొడతారన్న మందులు?
మందులు ఇక మేము అది చీడ దశ నుంచి కొడతాం. ఇప్పుడు ఒక 2 నెలల ముందు చీడ ఉంటుంది, ఆ చీడ దశ నుంచి చీడ పోయినాక మళ్ళీ పూతకు ఒకసారి కొడతాం. పూతకు వచ్చినాక మళ్ళీ పిండి ఆగడానికి కొడతాం.
అవును.
దాంట్లో తేనె మంచు పురుగు ఇంకా వేరే వేరే ఇతర రోగాలు వస్తుంటాయి, వాటి తగ్గట్టు మా ఫెర్టిలైజర్ వాడతాం ఇక వాటి అంటే మూమెంట్ని బట్టి.
ఓకే. ఇప్పుడు ఈ కవర్స్ కట్టినాక ఎలాంటి పిచికారీ చేయాల్సిన అవసరం లేదు.
మర్చిపోయినా, దీని ఒక 1 వీక్ ముందు ఖచ్చితంగా ఏదన్నా పురుగు స్ప్రే చేసుకోవాలి దీనికి.
ఈ కట్టే ముందు 1 వీక్ ముందు, కట్టిన తర్వాత ఎలాంటిది అవసరం లేదు.
కట్టే ముందు ఒక 1 వీక్ ముందు అవసరం లేదు ఇక.
ఒకటి ఇప్పుడు ఈ బ్యాగ్స్ రిమూవ్ చేసిన తర్వాత ఎన్ని రోజులకు కటింగ్ చేస్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు 1 మంత్ దాటాలి.
ఓకే.
దాటినాక 40 డేస్, 1 మంత్ నుంచి 40 డేస్ మధ్యలో 35 days 40 Days అనుకో, ఇప్పినాక ఒక 4 డేస్ 5 డేస్ ఈ కల్చర్కి అలవాటు పడాలి.
okay. Okay. అంతే.
అలవాటు ఆల్రెడీ అలవాటు వచ్చేస్తుంది అది.
అవును. అవును.
అప్పుడు ఇది మన ప్యూర్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది అది, దాన్ని కట్ చేస్తాం ఇక.
వచ్చేస్తుంది. ఓకే. ఓకే.
మనకు అవుపడుతుంది అది,
ఒక 2 రోజులు 3 రోజులు లేట్ అయినా కూడా ప్రాబ్లం ఏం లేదా?
ప్రాబ్లం ఏం లేదు, కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
కట్ చేసుకోవచ్చు అట్లా. ఓకే.
నెరీ 45 డేస్ దాటకుండా చూసుకోవాలి మనం, దాటకుండా చూసుకోవాలి.
45 డేస్ దాటకుండా చూసుకోవాలి. ఓకే. ఇంకా దీనివల్ల ఇంకా ఎలాంటి నష్టాలు ఉంటాయి, ఎలాంటి లాభాలు ఉంటాయి చెప్పండి అన్న.
దీనివల్ల అంటే ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు హెల్దీ ఫ్రూట్ అన్నట్టు, ఇది హెల్దీగా ఉంటుంది అన్నట్టు, మార్కెట్ విలువ పెరిగిపోతుంది, దానికి మార్కెట్ విలువ పెంచుతుంది.
ఓకే. అవును.
మళ్ళా డబల్ ఉంటుంది.
నార్మల్ కాయ కంటే డబల్ ఉంటుంది.
ఇది 20 రూపాయలు పోతే 30 రూపాయలు పోతే అది 60 రూపాయలు అట్లా, ఇక డబల్ పోతుంది, డబల్ పోతుంది, డబల్ పోతుంది.
డబల్ వేసుకోవాలి ఇక మనం. ఏ రకంగా రేటు ఆ రోజు మార్కెట్లో ఉంటుందో.
ఈ కవర్ వల్ల కూడా ఈ ఫ్రూట్ వల్ల కొద్దిగా ఎక్కువ కొనే అవకాశం ఉంటుంది అన్నట్టు బయట వేరే ఇతల.
అవును.
ఇక మనం
ఇప్పుడు ఈ కవర్స్ కూలీల ద్వారా కట్టిరా, ఎట్లా మీ ఇంటి వాళ్ళ కట్టుకున్నారా?
అయితే మేము ఇప్పుడు మేము ఇద్దరు ఉన్నాం, మా దాంట్లో ఒక మనిషిని పెట్టుకొని కట్టుకున్నాం. 2 రోజులు 3 డేస్లలో కట్టుకున్నాం. 2000 నుంచి 2500 3 డేస్లలో 2000 కవర్లు కట్టినాం.
ఇప్పుడు కట్టినంత వరకు 3 డేస్లలో కట్టిర్రు. మళ్ళీ ఒక రోజు కట్టాల్సి వస్తుందా ఇంకా మిగిలిన కాయలకు?
మళ్ళీ వేరే కాయలు కట్టుకోవచ్చు, కానీ ఇంతవరకు చాలానే ఆగినాం.
చాలు. ఓకే.
మళ్ళీ ఏంటంటే వీటిని కొంత లేబరు కూడా దొరుకుతలేరు, లేబర్ దొరికినప్పుడు కట్టుకోవచ్చు.
అవును.
ఇప్పుడు ఇంకా వేరే వేరే తోటలలో మా వాళ్ళు కడతారు. ఇంకా
ఓకే. సో మొత్తానికైతే మీరు ఒక గత 2 సంవత్సరాల నుంచి అయితే ఇలాంటి బ్యాగ్స్ అయితే వాడుతున్నారు.
నుంచి బ్యాగ్స్ వాడతాను.
సో మీకు ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్గా లాభాలు కానీ?
మళ్ళీ ఈ లాభాలు ఓకే పర్లేదు దీని మీద. మళ్ళీ ఈ బ్యాగ్ వచ్చేసి మనం 2 years వాడుకోవచ్చు.
ఓ అది మెయిన్ అసలు.
ఆ 2 years ఎట్లా వాడుకోవచ్చు అంటే దీనికి ఈ సంవత్సరం వాడుకోవచ్చు, ముందు నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవచ్చు. ఇంకా మనం జాగ్రత్తగా దాచుకుంటే మాత్రం 3 years వాడుకోవచ్చు అని చెప్పిండు.
బ్యాగు డ్యామేజ్ కాకుండా అయితే ఒక 3 years వరకు అయితే వాడుకోవచ్చు.
3 years వాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం 2 years confirm guarantee కాదు మనకు.
ఇప్పుడు ఇది లాస్ట్ ఇయర్ వాడిన బ్యాగ్స్ అయినా ఈ year separate.
ఈ ఇయరే ఫస్ట్ తెచ్చిన, Last year లేదు Normal.
Last year normal. Normal. Okay. Okay.
అంటే అది కూడా మంచిదేలే, కానీ అవి వేరేటోళ్ళకి ఇచ్చేసిన కావాలంటే ఇక నేను వేరే సపరేట్ తెప్పించుకున్నవి.
Okay. Okay. సో ఈ చూస్తే కవర్ కూడా మంచి మందం ఉన్నది, 2 లేయర్స్తోనే చాలా బాగుంది.
మందం పత్రం ఉంటుంది, 2 layers ఉంటుంది.
ఇప్పుడు ఈ మామిడి తోట ఎన్ని ఎకరాలలో ఉంది?
నా సొంతంది 3 ఎకరాలు. ఇది 3 ఎకరాలల్లా ఒక మేజర్గా కాసిన క్రాపు చెట్లకే కట్టుకున్నా.
ఓకే.
ఒక చెట్టుకు వచ్చేసి 100 నుంచి 150, ఒక చెట్టుకు 60, 70, ఒక చెట్టుకు 200 అట్లా పడ్డాయి.
ఓకే. అన్ని బ్యాగ్స్.
మంచిగా ఉన్న వాటికి 200 పడ్డాయి, మామూలుగా ఉన్న దానికి 100, ఇంకా కొద్దిగా తక్కువ ఉన్న వాటికి 50 నుంచి 60 నుంచి 70 కొన్నిటికి 20-30 కూడా పడ్డాయి క్రాప్ తక్కువ ఉన్న వాటికి.
ఓకే. ఓకే ఓకే.
నాకు ఉన్నది వచ్చేసి 3 ఎకరాలు మామిడి.
ఇప్పుడు 3 ఎకరాలలో ఎన్ని చెట్లు ఉన్నాయి?
3 ఎకరాలలో 165 చెట్లు ఉన్నాయి నాకు. అంటే కొన్ని పోను కొన్ని పోయినాయి, చిలా మొత్తం 170 చెట్లు, అలా ఒక 4-5 పోయినాయి, 160 చెట్లు దాకా ఉన్నాయి నాకు.
160 చెట్లు ఉన్నాయి. ఓకే. ఇప్పుడు ఏ రకం అన్నట్టు ఇది మామిడి?
ఇది మొత్తం బంగనపల్లి.
బెంగనపల్లి. ఇప్పుడు చెట్టుకు చెట్టుకు ఎంత ఉన్నది, సాలుకు సాలు ఎంత ఉన్నది డిస్టెన్స్?
బంగనపల్లి డిస్టెన్స్ అంటే ఇక దీని కొలత మనకు తెలియదు, ఇది అమ్మ వాళ్ళు పెట్టింది అప్పుడు.
అమ్మ వాళ్ళు పెట్టిర్రు. ఓవరాల్గా మనం చూసినట్టయితే 20-20 ఉన్నది.
20-20 ఉంటుంది.
ఇప్పుడు చూస్తున్నట్టయితే 20-20 ఉన్నది. సాలుకు సాలు 20 ఉన్నది, చెట్టుకు చెట్టు కూడా 20 ఉన్నది, చూస్తే కనిపిస్తుంది.
చెట్టు 20 ఉన్నది. అదే
ఫ్రెండ్స్ చూశారు కదా, మనం మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం బొడ్లాడ గ్రామంలో ఉన్న మరి రాజుగారి యొక్క మామిడి తోట వ్యవసాయ క్షేత్రానికి అయితే వచ్చేసిన వారు 3 ఎకరాలలో మరి ఈ మామిడికాయలకు మ్యాంగో ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగ్స్ అయితే వాడుతున్నారు. దీనివల్ల అధిక లాభాలు ఉన్నాయి. అలాగే నార్మల్ ఫ్రూట్ కంటే కూడా ఈ ఫ్రూట్కి అయితే ఎక్కువ రేటు ఉంటుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనివల్ల మనకు లాభాలు ఎట్లుంటాయి, నష్టాలు కూడా ఎట్లుంటాయి అనేది కూడా క్లియర్గా వారైతే చెప్పడం జరిగింది. ఇంకేమైనా ఇలాంటి మన మ్యాంగో ప్రొటెక్షన్ బ్యాగ్స్ ఎవరైనా వాడాలనుకుంటే రాజుగారి నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, లేకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు తనని కాంటాక్ట్ అయినట్లయితే ఇంకా మిగిలిన డీటెయిల్స్ కూడా వారైతే చెప్పడం జరుగుతుంది. ఈ బ్యాగ్స్ కూడా మన గ్రోమోర్ నుండి అయితే వాళ్ళు తీసుకురావడం అయితే జరిగింది. ఒక్కొక్క బ్యాగ్కి 2.5 రూపాయలు అయితే వాళ్ళకు ఖర్చు అయితే వచ్చిందంట. సో ఒక్కొక్క చెట్టుకి 100 నుంచి 150 కూడా పడే అవకాశం ఉంది. తక్కువలో తక్కువ అయితే 70-80 బ్యాగ్స్ కూడా పడతాయి. మరి ఈ బ్యాగ్స్ కూడా కాయలకు మన అందిన కాడికి అయితే వాళ్ళు కట్టడం కూడా జరుగుతుంది. మరి హైట్ ఉంటే మాత్రం కట్టలేరు. సో ఇదైతే గమనించండి. మనం వీలైనంత అందిన కాడికి అయితే ట్రై చేయండి. ఒకవేళ అందకపోతే స్టూల్ కానీ ఇంకేమైనా హైటు స్టాండ్ కానీ చూసుకొని ఎక్కి కాయలకైతే ప్రొటెక్షన్ అయితే తీసుకోండి.
స్టాండ్.
దీనివల్ల మనం నార్మల్ ఫ్రూట్ కంటే కూడా ఎక్కువ లాభాలు అయితే పొందొచ్చు. ఇది కంప్లీట్గా మనం ఈరోజు మన ఛానల్లో ఈ మ్యాంగో ఫ్రూట్ ప్రొటెక్షన్ బ్యాగ్స్ గురించి తెలుసుకోవడం జరిగింది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై కిసాన్.